భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై జరిగిన దాడికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం పబ్లిక్ గార్డెన్ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద విద్యార్థి, ఉపాధ్యాయ, ఉద్యోగ మరియు ప్రజా సంఘాలు ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. మతోన్మాది దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్న ఆర్ఎస్ఎస్ అధికార కాంక్ష అని విమర్శించారు. వందేళ్ల చరిత్రలో ఆర్ఎస్ఎస్ ఏనాడు ప్రజల గురించి పట్టించుకున్న దాఖలు లేవని ఆరోపించారు. హన్మకొండ అంబేద్కర్ స్టాచ్యూ చుట్టూ ర్యాలీ ప్రదర్శన జరిగించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలదండ వేసి నివాళులు అర్పించి ఈ సందర్భంగా విద్యార్థులు, ఉద్యోగ, ఉపాధ్యాయ, ప్రజా సంఘాలు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ అంటే విభజన, మతోన్మాది మాత్రమేనని, అలాంటి వందేళ్ల ఉత్సవాలు జరుపుకోవడం హాస్యాస్పదమని అన్నారు. ఆర్ఎస్ఎస్ అంటే విభజన, విధ్వంసం మాత్రమే అనన్నారు. భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై దాడి చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని పేర్కొన్నారు. లేని పక్షంలో ధర్నాలు, రాస్తారోకోలు ఉధృతం చేస్తామని ఆరోపించారు.
పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా.
ఖండించండి భారత ప్రధాన న్యాయమూర్తిపై దాడిని. ఖండించండి, ఖండించండి. ఖండిస్తాం, ఖండిస్తాం భారత ప్రధాన న్యాయమూర్తి దాడిని.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
కాపాడుకుందాం లౌకికత్వాన్ని, కాపాడుకుందాం లౌకికత్వాన్ని.
భారత న్యాయమూర్తిపై దాడిని ఖండించండి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ప్రజా సంఘాల ఐక్యత. పోరాడదాం మతోన్మాదులకు వ్యతిరేకంగా, పోరాడదాం మతోన్మాదులకు వ్యతిరేకంగా, హిందూ ఫాసిజానికి వ్యతిరేకంగా. ఖండించండి భారత జస్టిస్ పై దాడిని, ఖండించండి మతోన్మాదుల దాడిని, భారత న్యాయమూర్తిపై మతోన్మాదుల దాడిని. కాపాడుకుందాం, కాపాడుకుందాం న్యాయాన్ని. పోరాడదాం మతోన్మాదులకు వ్యతిరేకంగా, పోరాడదాం హిందూ ఫాసిజానికి వ్యతిరేకంగా.
న్యాయ వ్యవస్థపై మనువాదుల దాడిని
ఖండించండి, ఖండించండి.
వర్ధిల్లాలి సెక్యులరిజం, వర్ధిల్లాలి సెక్యులరిజం. ఖండించండి భారత న్యాయ వ్యవస్థపై మనువాదుల దాడిని, ఖండించండి భారత న్యాయ వ్యవస్థపై మనువాదుల దాడిని.
భారతదేశంలో దళిత న్యాయమూర్తిపై దాడా, భారతదేశంలో దళిత న్యాయమూర్తిపై దాడా.
అధ్యక్ష మిత్రులారా, భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన జరిగినటువంటి దాడి సైంటిఫిక్ స్టడీ ఫోరం శాస్త్రీయ అధ్యయన వేదిక పక్షాన మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
ఈరోజు మతోన్మాద చర్యల్లో భాగంగానే నిన్న చీఫ్ జస్టిస్ గారి మీద దాడి కూడా జరిగినటువంటి నేపథ్యంలో ఇవాళ ఒక దళితుడు భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానంలో అత్యున్నత స్థానాన్ని ఆక్రమిస్తే దాన్ని ఓర్చుకోలేనటువంటి ఈ మనువాద శక్తులు, ఈ మతతత్వ శక్తులు హాల్లోనే బూటు విసిరివేయడమైనటువంటిది చాలా దారుణమైన సందర్భము. దీన్ని మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా ఆ సంఘటనను నిరసిస్తూ ఇక్కడ మనం ఒక నిరసన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దల ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు, అదేవిధంగా ప్రొఫెసర్ ఎర్రగడ్డ స్వామి గారు, అదేవిధంగా చాలా మంది వివిధ ప్రజా సంఘాల నుంచి అందరూ వచ్చారు. రమక్క ఉన్నది, తర్వాత కళా మేడము, రాజ్ మహమ్మద్, వీరస్వామి గారు, పెద్దలు, ముస్లిం నాయకులు, సార్ మన
లేదా మన దేశంలో మత కొట్లాట మీద జరిగినటువంటి చూసాం, కానీ ప్రప్రథమంగా ఒక భారత న్యాయమూర్తి మీదనే న్యాయస్థానంలోనే ఇటువంటి సంఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరం. అది మన భారతదేశంలో ఉండేటువంటి లౌకిక లేదు. చాలా సంవత్సరాల నుంచి మన దేశంలో ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ బలపడుతూ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా పకడ్బందీగా ఒక చాప కింది నీరులాగా ఇటువంటి కార్యక్రమాలకు పునాది వేసుకోవడం అనేది జరుగుతున్నది. ఆ పరంపరలోనే ఇవాళ గవాయి మీద జరిగినటువంటి ప్రధాన న్యాయమూర్తి మీద జరిగినటువంటి దాడిని ఒక లైసెన్స్ గూండాస్ లేదా ఒక ఎస్టాబ్లిష్డ్ గూండాస్ చేసినటువంటి ఒక దాడిగానే మనం దీన్ని చూడాలి. ఒక వ్యక్తిగతంగా లేదా న్యాయపరంగా కాలేనటువంటిది మనందరం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం. అయితే ఈ సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని మన ప్రజా సంఘాల సమక్షంలో మన వరంగల్లో హనుమకొండ ఈ యొక్క అంబేద్కర్ సెంటర్లో రాజ్యాంగాన్ని రాసి మనకు అనేకమైనటువంటి రాయితీలు ఇచ్చినటువంటి అంబేద్కర్ గారి పార్కులో ఈ సమావేశాన్ని నిర్వహించుకోవడం అత్యంత సముచితమైనదని భావిస్తూ, మరి చాలా ఎండగా ఉన్నది విషయం మనందరికీ తెలుసు, మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి మనం దీన్ని ముక్త కంఠంతో అందరూ కూడా ఖండిస్తూ ఈ సమావేశంగా వచ్చినటువంటి వాళ్ళు అందరూ కూడా తమ తమ అభిప్రాయాన్ని నాలుగు మాటలలో చెప్పవలసిందిగా నేను కోరుతూ, మొట్టమొదటిసారిగా ప్రొఫెసర్ కూరపాటి వెంకట లాస్ట్ మాట సార్.
చైతన్య మహిళా సంఘం ఉద్యమాభివందనాలు తెలుపుతూ, రాజ్యాంగం మీద ఈ సార్ మీద జరిగిన, గవాయి సార్ మీద జరిగిన దాడిని రాజ్యాంగం మీద జరిగిన దాడిగానే మనము భావించాలి. సార్ తన అభిప్రాయాన్ని చెప్తున్నాడు. ఆర్టికల్చరల్ విభాగం కిందికి వస్తుంది, మీరు అక్కడ చూసుకోండి అని ఒక పక్క చెప్తూనే ఉన్నాడు. అయినా సరే వ్యతిరేకం కావచ్చు ఆయనకు, ఆయన కావాల్సింది రాజ్యాంగబద్ధంగా ఎదుర్కోవాలి. కానీ చెప్పుతో దాడి చేయడం అంటే, ఒక బూటుతో దాడి చేయడం అంటే భారతదేశంలో ఉన్న అందరి మీద అందరినీ అవమానించినట్టుగానే భావిస్తూ సార్ మీద జరిగిన దాడిని చైతన్య మహిళా సంఘం ఖండిస్తుంది. సార్పై అరెస్ట్ దాడి చేసిన వారిని శిక్షించాలని, ఇకపై ఇలాంటి దాడులను ప్రోత్సహించొద్దని కోరుతూ.
ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన దోపిడీకి గురవుతున్నటువంటి వర్గాలు మీద ఇది దాడి. ఇది ప్రజలు ప్రత్యామ్నాయ ఆలోచన కోసం ఈరోజు మతోన్మాదులు ఈరోజు జరిగిన సంఘటన గుర్తు చేస్తూ ఉంది. ఎందుకంటే ఈ దేశంలో న్యాయం ఉన్నవాడికి లేనివాడికి ఆ తారతమ్యాలు చూపిస్తూ ఉంది. వేల కోట్లు ఎగ్గొట్టిన వాళ్ళు రాజాగా డేరాబాబా లాంటి వాళ్ళు ఈరోజు గల్మెల్లో ఇచ్చి బాహ్య ప్రపంచంలో తిరుగుతూ ఉంటే ప్రజల కోసం పనిచేసిన వాళ్ళను బెయిల్ లేకుండా జైల్లో పెట్టినటువంటి పరిస్థితి మన కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి ఈ న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కోల్పోతే రేపు ప్రజలు ప్రత్యామ్నాయ మార్గాలు తిరుగుబాటుకు అవకాశం వస్తుంది. ఆ అవకాశం పాలకులు ఇవ్వకుండా ఇలాంటి జరగకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి ప్రజాఫ్రంట్గా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
నిన్న
సుప్రీంకోర్టులో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి ప్రధానంగా మనకు పత్రికల్లో వచ్చిన వార్తను బట్టి ఆయన తల్లి నేను అంబేద్కర్ రైట్ను దసరా ఉత్సవాలకు రాను అని ప్రకటించడము వల్ల ఈ సనాతన వాదులుగా చెప్పుకునే వాళ్ళు, సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాం అనుకునే వాళ్ళు ఈ దాడి చేయడానికి ప్రయత్నం చేసిందనేది మనకు పూర్తిగా అర్థమవుతున్న విషయం. ఈ సనాతన ధర్మాన్ని ముసుగులో మనకు అనేక చోట్ల దళితుల మీద, బడుగు బలహీన వర్గాల మీద, మైనార్టీల మీద దేశవ్యాప్తంగా అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. కానీ గోడి మీడియా వాటన్నిటినీ కూడా బయటికి రానియకుండా కాపాడుతున్నది. ఇవాళ ఒక ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న వ్యక్తి దళితుడైనందున అతని మీద ఇంత దాడి చేయడానికి సాహసించిన ఆ న్యాయవాదిని ఖచ్చితంగా ఆయన మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి అరెస్ట్ చేయాల్సిన తక్షణ అవసరం ఉంది. ఆయన దాన్ని ఉదారంగా క్షమించినట్టు ప్రకటించిండు అంటే ఆయనలో కూడా ఈ మతవాదము, మనువాదము, కులవాదము ఉండడం వల్ల దాన్ని ఆయన లైట్ గా తీసుకున్నాడేమో కానీ దీన్ని ఆదర్శంగా తీసుకుని ఇతరులు ఎవరైనా సరే, దళితులైనా ఎంత అధికారంలో ఉన్న వాళ్ళైనా రేపు ప్రధాన రాష్ట్రపతి లాంటి వాళ్ళ మీద కూడా దాడి చేసినా కూడా దిక్కులేని పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని అందరం తీవ్రంగా ఖండించడమే కాకుండా ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి, అతన్ని శిక్షించాలి అనేది మనం అందరం ప్రజాస్వామికవాదులుగా అందరం చేయాల్సిన డిమాండ్గా నేను తెలియజేస్తాను.
आरएसएस के जो विजयादशमी के अवसर पे जो इनको इनवाइट किया गया और उनकी मदर इसको एतराज करे कि उसमें नहीं जाना है, तो उसकी मुखालिफत में वो न्याय सो नाराजगी में ये हमला हुआ है, ये हम मानते हैं ये चीज़ को, और इसकी हम कड़ी निंदा करते हैं और उसके ऊपर जांच होनी चाहिए और कड़ी से कड़ी सजा होने का हम मुतालबा करते हैं। शुक्रिया ये मौका दिए सो।
అసలు టోటల్గా లీగల్ ఫ్రాటర్నిటీకి అత్యంత ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్న పొజిషన్ అది. ఆ పొజిషన్ కింద విలువతో గౌరవంతో భారతదేశంలో ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా ఆ ఫ్రాటర్నిటీ కూడా అందులో భాగంగానే వస్తారు. ఆ యొక్క అడ్వకేట్ ఫ్యాకల్టీ మొత్తం కూడా ఆ ఫ్రాటర్నిటీ 21 లక్షల మంది భారతదేశంలో ఉన్నారు. 21 లక్ష మంది కనుక తలుచుకుంటే గవాయి సాబు వచ్చే నెల నవంబర్లో రిటైర్ అవుతారు. ఆ లీగల్ ఫ్రాటర్నిటీని కలుపుకొని దేశవ్యాపిత ఉద్యమం ఈ ఆర్ఎస్ఎస్ బ్యాన్ అయ్యేంత వరకు చేయాలని చెప్పి మేము Indian nationalist movement national కోఆర్డినేటర్గా నేను అయూబ్ మాట్లాడుతున్నాను. Thank you.
జస్టిస్ పైన గవాయి పైన జరిగిన దాడి అత్యంత బాధాకరం. ఈ యొక్క చరిత్రలో ఒక గుర్తుంచుకునే విధమైన ఒక మతోన్మాద దాడిగా మనం భావించవచ్చు. ఏదైతే ఇప్పుడు మనం అతిపెద్ద రాజ్యాంగం అని చెప్పుకుంటున్నామో అందులో ప్రధానంగా మనం ఇవాళ మన రాజ్యాంగ పీఠికలో ఉన్నది ఇలా సెక్యులర్, సోషలిస్టిక్, డెమోక్రటిక్ రిపబ్లిక్ అనే వాదనలు మన ఉన్నా కూడా ఇవాళ ఆచరణలు అన్ని విఫలం అవుతున్న సందర్భం మనం చూస్తున్నాము. ఇవాళ ఏదైతే ఇక్కడ మన వ్యవస్థలో నాలుగు వ్యవస్థలు ఉన్నాయి మనకు తెలిసిన విషయమే. చట్టసభల విషయంలో వాళ్ళు ఏ రాజ్యాంగం తర్వాత ఎన్నికైనలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రాజ్యాంగాన్ని ఉల్లంఘించే విధంగా వాళ్ళ పరిపాలన కొనసాగుతున్నది. ఓవైపు ఏదైతే రాజ్యాంగం ఉల్లంఘన చట్ట వ్యతిరేకంగా అబూజ్మాడమైన మధ్య భారతదేశంలో ఇవాళ ఒక సర్టెన్ తేదీ విధించి ఇవాళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా మేము ఇలా చంపివేస్తాము, నరికి వేస్తాము, ఎన్కౌంటర్ చేస్తాము అనే పద్ధతిలో ఓవైపు రాజ్యాంగ ఉల్లంఘన, మరోవైపు మనకు అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఓవైపు ప్రస్తుత పరిణామంలో భాగంగా ఇలా న్యాయ వ్యవస్థ ఒక డెమోక్రటిక్ పరిపాలన గత కొద్ది రోజులు మనం చూస్తున్నాం. ఇక్కడ ఇలా గవర్నర్ పాలన విషయంలో కావచ్చు, అదేవిధంగా ముస్లిం మైనార్టీ విషయంలో కావచ్చు, ఆ సుప్రీంకోర్టు యొక్క పరిపాలన విధానంలో తీర్పులు మనం ఇలా చాలా ఆస్వాదిస్తున్నాము. ఈ రోజుల ప్రజాస్వామ్యం ఉన్నదంటే మనకు ఆ చీఫ్ జస్టిస్ గారు మనకు అర్థమవుతున్నది. ఆ వ్యక్తి పైన ఈ రోజు దాడి చేస్తున్న సందర్భంగా ఇలా ఒక ఆవరణ పోయి దాడి చేయడం అంటే ఎంత దుర్మార్గమైన చర్య మనం గ్రహించవచ్చు. ఇది ఒక ప్రణాళికాబద్ధంగా స్పష్టంగా వెళ్తున్న సందర్భంగా మనం గ్రహించుకోవచ్చు. ఈ యొక్క చర్య పైన న్యాయవాది సుప్రీంకోర్టు జస్టిస్ కూడా ఒక హుందాతనంగా తన న్యాయ వ్యవస్థను మళ్ళా వాదన కొనసాగింది తప్ప చర్య తీసుకున్న సందర్భంలో ఇక్కడ అనలేదు. ఇది గౌరవించుకుంటూ మనం ఏంటంటే ఇప్పటికైనా ఏంటంటే ఈ ఒకవేళ అతన్ని ఒక బార్ కౌన్సిల్ సస్పెండ్ చేసింది తప్ప మరి అతని మీద చట్టపరమైన చర్య ఇంతవరకు ఏం తీసుకోలేదు. అంటే చట్టం తన పని చేసుకుంటూ పోవాలి. ఒకవైపు న్యాయ వ్యవస్థ ఆ న్యాయమూర్తి వద్దన్నా కూడా తన చట్టం అరెస్ట్ చేసి చట్టపరమైన SC/ST act చేసి చేయాలి. కానీ ఇంతవరకు కూడా చేయకుండా అంటే ఏ రకంగా మనం ఇక్కడ ప్రభుత్వం అతనికి అండదండలు ఉంటూ మనకు అర్థమవుతుంది. ఇకనైనా ప్రజలుగా, ప్రజాస్వామ్యవాదులుగా ఈ యొక్క ఆ న్యాయవాదిని దాడి చేసిన న్యాయవాదిని అరెస్ట్ చేసి శిక్షించి భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు పునరావృతం కాకుండా ఈ చట్టపరమైన చర్యలు కూడా మాడిఫికేషన్ కూడా అమెండ్మెంట్ తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని పౌర సంఘంగా మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం.
हिंदुस्तान के जो है दस्तूर के अंदर एक ऐसा बड़ा जुल्म हुआ है जो हिंदुस्तान के यानी कि मुल्क भर के जो है बड़े सुप्रीम कोर्ट के जो है चीफ जस्टिस साहब पर जो है जो नाज़ेबा हरकत से अपने जूते के साथ जो है जो हमला किया गया है, ये मामूली बात नहीं है। ये लोगों को जो है पूरी तरीके से आदत हुई है, इनको किसी किस्म का खौफ, डर खौफ नहीं है और इनको जो है हमारे दस्तूर का भी कोई उनको पासबान नहीं है। मैं अर्ज कर रहा हूँ कि ये मुल्क की हुकूमत अगर वाकई में जो है हुकूमत जो है दस्तूर की पाबंद है तो वो जालिम को जो है सख्त से सख्त सज़ा देना चाहिए। ऐसी सज़ा देना चाहिए कि किसी भी जालिम को जो है किसी भी कौम के लोगों के ऊपर किसी भी जो है ओहदेदार के ऊपर या किसी भी जो है कोई कायद के ऊपर ऐसा हमला ना करने की जो है फिर उन लोगों को ताकीद मिले, ऐसी सजा देना चाहिए ताकि जो है हिंदुस्तान का दस्तूर कायम रहे, हिंदुस्तान का अमन व अमान कायम रहे। ये जो है फिरका परस्त तंजीम आरएसएस, ये आरएसएस जब तक जो है पहले हिंदुस्तान की आज़ादी के टाइम पे जैसा बैन हुआ है, अभी भी फिर से बैन करके उनको मुकम्मल तौर पे हिंदुस्तान के अंदर किसी किस्म की हरकत नहीं करे, ऐसा उनका नाम और निशान को दबदाए जैसा ये कानून लेके आना चाहिए। ये हुकूमतों का फ़र्ज़ है और हम हिंदुस्तान के अवाम की हैसियत से ये हमारा हक है। हम इंसाफ के लिए आवाज़ उठाएंगे। ये इंसाफ जब तक जो है हमको नहीं मिलेगा, हम उस वक्त तक लड़ाई चालू रखेंगे।
ఆర్ఎస్ఎస్ ఫాసిజం తనకు వ్యతిరేకంగా మాట్లాడితే ఈ దేశంలో ఉన్న ఏ స్థాయిలో ఉన్న ఏ అధికారంలో కూడా వాళ్ళు మేము వాళ్ళని ఒక శత్రుగానే చూస్తాం, వాళ్ళని ఏ విధంగా అయినా కూడా వాళ్ళని దిగజారుస్తాం, దాడులు చేస్తాం, కావాలంటే హతమారుస్తాం అని ఈ దేశానికి ఇచ్చిన ఒక హెచ్చరిక, రాజ్యాంగానికి ఇచ్చిన ఒక హెచ్చరికగా ఈ రోజు ఈ జరిగిన ఈ దాడిని మనం చూడాలి. ఇలాంటి దాడులు జరుగుతున్నాయంటే దీని వెనుక ఉన్నది పూర్తిగా కూడా ఆర్ఎస్ఎస్ మతోన్మాద శక్తులే. వారి ఉద్దేశాలు ఒకటే, ఈ దేశాన్ని ఎలా అయినా కూడా ఆక్రమించుకోవాలి. ఎలా అయితే ఒక రోజు నాది పరిపాలనలో జరిగిన హిట్లర్ చేసిన దారుణాలు ఎలా ఉన్నాయి, ఆ దారుణాలకు ఇప్పుడు మనం మన కళ్ళతో చూస్తున్నాం. ఒక అడ్వకేట్ ఒక న్యాయవాది మీద దాడి చేస్తారంటే అది వినడానికి ఒక న్యాయ విద్యార్థిగా నమ్మలేకపోతున్నాను. అలాంటిది రాబోయే రోజులు ఇంకెలా ఉంటాయి? వీళ్ళు ఈ దేశాన్ని విభజించడం కోసం వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడి ఎవరున్నా ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళని చంపడానికి కూడా మేము వెనకాడం అని ఒక హెచ్చరికని ఈ రోజు మన భారతదేశానికి ఇచ్చారు. ఈ రోజు వాళ్ళ రాజ్యాంగాన్ని పూర్తిగా అగౌరవపరిచారు. అనేక సార్లు అనేక సందర్భాల్లో అగౌరవపరిచి చాలా చిన్నది, కానీ ఈ రోజు ఒక గొడ్డలు పెట్టేలా రాజ్యాంగం మీద దాడి చేశారు. ఈ దాడిని ప్రజాస్వామికవాదులు, వివిధ విద్యార్థి సంఘాలు అందరూ కూడా ముఖ్యత కంఠంతో మనం దీన్ని ఖండించాలి. తక్షణం ఆ న్యాయవాది పైన చర్యలు తీసుకోవాలని, ఇలాంటిది ఇంకోసారి జరగకుండా ఒక న్యాయవాది ఒక న్యాయమూర్తి పైన దాడి జరిగితేనే ఇంతవరకు స్పందన లేని దేశంలో సామాన్య ప్రజలు పౌర హక్కుల కోసం పోరాడే వ్యక్తులకు అసలు భద్రత ఉందా ఈ దేశంలో? అసలు ప్రజాస్వామ్యం అని చెప్పుకునే ఈ దేశంలో ప్రజలకు భద్రత ఉందా? ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకోవాలి. ప్రభుత్వం కూడా తక్షణం దీని మీద స్పందించాలి. ఎందుకంటే అక్కడ ప్రభుత్వంలో ఉన్నది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, కానీ ఇది రాజ్యాంగం మీద జరిగిన దాడి, ఇది భారతదేశం ఆత్మ మీద జరిగిన దాడి. ఈ దాడిని అందరూ ముక్తకంఠంతో ఖండించాలి. ఆ న్యాయవాది పైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్.
మన దేశాన్ని కాపాడుకునడానికి ఒక సుప్రీంకోర్టు జస్టిస్ మీద చెప్పు విసరడం చాలా బాధాకరం. ఈ ఆర్ఎస్ఎస్ గుండాలు ముస్లిం మైనార్టీలకు, దళితులకు అణగగొట్టడానికి అంటే వాళ్ళ యొక్క రాజకీయ బలం, ధన బలం, జన బలం అందరితో కలిసి అణగదొక్కాలని చూస్తున్నారు. కానీ బీజేపీ గుండాలారా, ఆర్ఎస్ఎస్ గుండాలారా, ఖబర్దార్! మీరు కనుక ఇట్లాంటి సంఘటన మరొకసారి పునర్భవించుకుంటా చూసుకునేటట్టు మేము అందరం కలిసి ఈ గవాయి, బిఆర్ గవాయి గారి వెనుక ఈ జనమందరం ఉన్నాం. తక్షణమే అతను ఎవరైతే చెప్పిసారో అతనిని కఠినంగా కఠినంగా శిక్షించాలి. ఇంకొకసారి పునర్వించకుండా దీనిని మరొకరికి అవకాశం ఇవ్వకుండా కఠినమైన శిక్ష విధించాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నాం.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.